నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. బీజేపీ అగ్రనేత lk advani అస్వస్థతకు గురయ్యారు. దీంతో వెంటనే కుటుంబ సభ్యులు అతన్ని ఢిల్లీలోని అపోలో ఆసుపత్రికి తరలించారు. ఇక అక్కడ అపోలో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. న్యూరాలజీ విభాగం వైద్యులు ఆయనను పర్యవేక్షిస్తున్నట్లు సమాచారం అందుతోంది. అయితే ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు సమాచారం. ఆయన అస్వస్థతతో ఆసుపత్రిలో చేరడం ఏడాదిలో ఇది నాలుగోసారి కావడంతో అభిమానులంతా కూడా కొంత భావోద్వేగాలకు గురవుతున్నారు. ప్రస్తుతం అద్వానీ వయస్సు తొంభై ఆరు ఏండ్లుంది. ఆయన గత కొంతకాలంగా వయో సంబంధిత అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. ఈ క్రమంలో ఏడాది జూన్, జూలై, ఆగస్ట్ నెలల్లో పలుమార్లు అస్వస్థతతో ఆసుపత్రిలో చేరిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో అద్వానీ ఆరోగ్య పరిస్థితిపై ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆసుపత్రి సిబ్బంది చెబుతున్నారు. ఆ, దీనికి సంబంధించి న్యూరాలజీ విభాగంలో చికిత్స అందిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. నిన్న అర్ధరాత్రి సమయంలో అస్వస్థతకు గురైనట్టుగా కూడా తెలుస్తోంది. ప్రస్తుతం ఆయన వయసు తొంభై ఆరేండ్లుంది. ఇక ఈ నేపథ్యంలో వయసు రీత్యా వచ్చే కొన్ని అనారోగ్య సమస్యలే కారణం. ఇప్పుడైతే ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇక ఎల్కే అద్వానీని ఢిల్లీలోని అపోలో ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్య పరిస్థితిపై ఎప్పటికప్పుడు కార్యకర్తలు కానివ్వండి, బీజేపీ నాయకులు కానివ్వండి సమాచారం తెలుసుకుంటున్నారు. అయితే ఇక్కడ ఆందోళన చెందాల్సిన విషయం ఏంటంటే ఈ సంవత్సరంలో ఇది నాలుగోసారి lk advani ఆసుపత్రిలో జాయిన్ అవ్వడం. దీంతో ఈయన ఆరోగ్య పరిస్థితి మీద కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. తొంభై ఆరేండ్ల వయస్సు పైపట్టడంతో జూన్, జూలై, ఆగస్ట్ అలాగే డిసెంబర్ ఇప్పటికీ నాలుగు సార్లు అస్వస్థతకు గురయ్యారు. అయితే ఆరోగ్యం విషయంలో నిలకడగానే ఉన్నట్టు, ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆసుపత్రి సిబ్బంది అయితే చెప్తున్నారు. lk advani లాంటి నేతలు దీర్ఘాయుష్యుతో ఉండాలి, ఆయన త్వరగానే కోలుకోవాలని, ఏదైతే ఏజ్ వల్ల వస్తున్న అనారోగ్య సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి ఆయన పోరాడి గెలవాలని, ఎలాంటి అస్వస్థత ఆయన దరి చేరకూడదని మనందరం కూడా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిద్దాం. త్వరలోనే ఆయన హాస్పిటల్ నుంచి కూడా డిశ్చార్జ్ అవ్వాలని ఆశిద్దాం. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.